మిర్చి జెండా పాట శ్రీ సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరుతైంది.
అవునా?
శ్రీ సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద ఈరోజు మిర్చి జెండా పాట నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
14,000, 14,000, 100 రూపాయలు, 41, 42, 43, 44, 45, 46, 47, 15,000 రూపాయలు.
అన్నయ్య ఒకసారి ఇటు రా, ఇట్రా దిగు ఒకసారి.
ఏ 15,000, 15,000 దో 15,000, 15,000, 1 రూపాయి, 51, 51, 52, 52, 53, 53, 5500. ఏ 15,500 రూపాయలు. ఏ 15,500 రూపాయలు దో 15,500 రూపాయలు. అడే 15,500, 500, 500, 500, 15,500 రూపాయలు. ఏ దో అడే పోలే. 600, 600 ముందురా అశోక్.
కానీ కానీ
600, 600, 15,600 రూపాయలు. ఏ దో అడే
ఏ బాబు కొంచెం పక్క జరగండి, పక్క జరగండి బాబు, పక్క జరగండి.
జరుగు జరుగు, ఫార్వర్డ్ జరగండి, పక్క జరుగు, ఫార్వర్డ్.
అశోక్ మొన్నటి
సార్ వస్తున్నా.
15,600 రూపాయలు. ఏ దో అడే 15,600, 15,600, 15,600, 15,600 రూపాయలు. ఏ దో అడే 600 రూపాయలు. ఏ దో అడే పోనే తీన్ బార్.
600.
ఈరోజు జెండా పాట 15,600 రూపాయల ధర పలికింది. ఈరోజు మిర్చి జెండా పాట 15,600 రూపాయల ధర పలికింది.